వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుంటే స్త్రీలకి దీర్ఘ సుమంగళి యోగం పెరుగుతుంది. మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో అన్ని పండుగలలో కన్నా ముఖ్యమైన ఘట్టం ఈ వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16 రెండవ శ్రావణ శుక్రవారం రోజు ఆడవాళ్లు ఎంతో గొప్పగా వైభవంగా జరుపుకుంటారు. అటువంటి వరలక్ష్మి వ్రతం రోజు ఆడవాళ్లు ఏ రంగు చీరను కట్టుకుని ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల వారికి దీర్ఘ సుమంగళి యోగం పెరుగుతుంది, భర్తకి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు ఏ రంగు చీరలు కట్టుకుని అమ్మవారిని పూజించడం వల్ల వారికి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. అమ్మవారి వారిపై సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆడవాళ్లు ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో జరుపుకుంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించే ఆడవాళ్లు ఈ శుక్రవారం రోజున తెల్లవారుజామున నిద్రలేవాలి. సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రించకూడదు. నిద్రలేచిన వెంటనే ఇంటిని, ఇంటి ముందు వాకిలిని శుభ్రంగా ఊడ్చి పసుపు నీటిని ఇల్లంతా చిలకరించాలి. ఆ తర్వాత ఆ లక్ష్మీదేవి స్వరూపం అయినటువంటి గడపని పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలానే గడపకి మామిడి తోరణాలు కూడా అలంకరించాలి. కళకళలాడుతూ ఏ ఇంటి గడప అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఆ వరలక్ష్మీదేవి సంతోషంగా అడుగుపెడుతుంది. ఈ రోజున ఆడవాళ్లు స్నానం చేసి నీటిలో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల మీకు ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మనం సాధారణంగా పూజ చేసే సమయంలో ఉతికిన కొత్త బట్టలు మాత్రమే ధరించాలి. ఎంతో విశిష్టత కలిగిన ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఖచ్చితంగా ఆడవాళ్లు నూతన వస్త్రాలను ధరించాలి. మనం ధరించే దుస్తులు యొక్క రంగు మన జీవితంపైన అలానే మన జాతకంపైన ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు వేసుకునే దుస్తులు శుభప్రదమైన రంగులు ధరించడం వల్ల మీ ఇంట్లో కూడా శుభప్రదమైన వాతావరణం ఏర్పడుతుంది. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అదే ఆ శుభకరమైన దుస్తులు ధరించడం వల్ల మీపై నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందువల్ల పూజ చేసే సమయంలో కేవలం శుభప్రదమైన ఉతికిన చినగని కొత్త వస్త్రాలు మాత్రమే ధరించాలి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవిలా మిమ్మల్ని మీరు అలంకరించుకుని ఆ లక్ష్మీ అమ్మవారి పూజ చేయడం వల్ల ఆ వరలక్ష్మీదేవి ఎంతో సంతోషపడుతుంది. ఈ రోజున మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఆ లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. వారిని కొట్టడం కానీ లేదా దూషించడం కానీ చేయకూడదు. మనలో చాలామంది శుభప్రదమైన రంగులు అంటే ఎల్లో రంగు, అలాగే ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు అని మాత్రమే అనుకుంటారు. వాస్తవానికి లక్ష్మీదేవికి ఈ రంగులతో పాటు ఇంకొన్ని రంగులు కూడా ఎంతో ప్రీతికరమైనవి అని మన పండితులు చెబుతున్నారు. ఆ రంగులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఆరెంజ్ రంగు, గులాబీ రంగు, తెల్లని పట్టు వస్త్రాలు, ఈ రంగు వస్త్రాలు కూడా ధరించి లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. కానీ ఇవి కేవలం ఉతికిన చినగని శుభప్రదమైన బట్టలు మాత్రమే అయి ఉండాలి. ఎక్కడైతే శుచి, శుభ్రత, సువాసన వెదజల్లతో ఉంటుందో అక్కడ ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టే తప్పకుండా వరలక్ష్మి వ్రతం పూజ చేసేవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ రంగు వస్త్రాలను ధరించి ఆ లక్ష్మీ అమ్మవారి పూజ చేసి ఆ వరలక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. చీరతో పాటు మీరు వేసుకునే గాజులు కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మీ చేతికి కేవలం ఎరుపు, ఆకుపచ్చ, పసుపు, బంగారు వర్ణంలో ఉండే గాజులను మాత్రమే ధరించి అమ్మవారి పూజ చేయండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం చేసే సమయంలో ఈ రంగు వస్త్రాలు ధరించి పూజించడం వల్ల ఆడవాళ్లకి దీర్ఘసుమంగళి యోగం పెరుగుతుంది. అలానే మీ భర్త సంపద పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.